ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల పదహారు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన మంచి కాపరి, మన మంచి కాపరి. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనం. ఆ ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే, తల వెంట్రుకలు నెరిగి వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్నవాడు నేనే, నేను ఎత్తుకొనుచు రక్షించేవాడు నేనే. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డారా, మన ప్రియ ప్రభు మన మంచి కాపరి. ఆ మన మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టినని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఆ ప్రభువే మన జీవితాన్ని మంచి కాపరి. ఆయన శాంతముతోను ప్రేమతోను మన జీవితాలు నడిపిస్తాడు. మన మంచి కాపరి మనకు అనుదినము ఆహారం అందిస్తారు, రోగులను స్వస్థపరుస్తారు. ఒకవేళ గొర్రెల వలె మనం దారి తప్పిపోతే విడిచిపెట్టరు, తప్పక వెతికి రక్షిస్తారు. ఆయన గొర్రె పిల్లని ఎలాగో హత్తుకుంటారో అలాగే మన ప్రేమతో హత్తుకుంటారు, ఆదరిస్తారు. ముదియం వచ్చు వరకు నేను ఎత్తుకున్నవాడు నేనే, తల వెంట్రుకలు నెరిగి వరకు నేను ఎత్తుకున్నవాడు నేనే, నేనే చేస్తున్నాను, సంక పెట్టుకున్నవాడు నేనే, నేనే నిన్ను ఎత్తుకొని రక్షించేవాడు నేనే అని ప్రియ ప్రభు అభయమిస్తున్నట్లుగా దేవుని వాక్యం మనం చదువుకున్నాం. మన మంచి కాపరి పరిశుద్ధుడు, మన యెడల కృపా జాలి గలవాడైనాడు. మన జీవిత విధానంలో మన అలవాట్లను, పాపమును, విరోధములను, అవినీతిని అన్నిటిని ఎరుగును. అయినను మన జాలిగల మన మంచి కాపరి మనల్ని ఆదుకుంటూ అభయమిస్తున్నారు. మరికొన్ని పరిస్థితులు మన జీవితాల్లో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు సంభవించవచ్చు. అట్టి పరిస్థితుల్లో దేవునికి తెలుపుకుండా ఇతరులకు, బంధువులు కూడా తెలియ చేయకుండా బాధపడుతూ ఉంటాం. దేవుని కూడా ఆ విజ్ఞాపన చేయకుండా ఉంటాం. అయితే మన కష్టాలను, పాపాలను దాచుకుంటూ దేవుని మోసం చేయలేం. అయితే మన మంచి కాపరి మనల్ని పట్టుకుంటాడు. మనల్ని చీకటి శక్తులను పారద్రోలి మన యెడల ఆయనకున్న జాలి, కృపను, కనికరమును బట్టి మనల్ని క్షమించి మన పాపముల నుండి విడుదల చేసి మన ప్రభు మన మంచి కాపరి. మరి మన ప్రభు సాధువైన కాపరి. ఆయన ఆత్మ ఫలములో ముఖ్యమైనది దీర్ఘశాంతం. ఆయన దీర్ఘశాంతం గల మంచి కాపరి. ఆయన శాంత స్వభావం అలపరుచు అలవరుచుకుంటూ తనకు తాను తగ్గించుకుంటాడు. అట్లే మన మంచి కాపరి వలె శాంత స్వభావం అల అలవరుచుకొని మన మనం తగ్గించుకున్న భద్రమే ఉన్నాం. గర్వించక భయపడదుము. మన మంచి కాపరి మనకు ఆదరణ ఇస్తాడు. అందుకే కీర్తన గ్రంథము ఇరవై మూడో కీర్తనలో మనం దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మన మంచి కాపరి మనకు ఆదరణిచ్చే కాపరిగా ఉన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ మంచి కాపరిని వెరుగుదువా? ఈ ర ఈ ఈ రక్షకుని నీ యొక్క దేవునిగా రక్షకునిగా నీవు అంగీకరించువా? నేడే యేసు ప్రభు దగ్గర రమ్ము. ఆయనకు నీ హృదయం ఇమ్ము. ఆయన నీ మంచి కాపరిగా, నీ గొప్ప కాపరిగా ఆయనను నీ హృదయంలో నీకు ఆహ్వానించినట్లయితే ఆయన నీకు మంచి కాపరి కాగలడు. గాఢాంధకారములో నేను సంచరించినను ఏ అపాయం భయపడను. నీవు నాకు తోడేందు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించనంటాడు కీర్తన గ్రంథం ఇరవై మూడో కీర్తనలో. గొర్రె గొర్రెల కాపరి చేతిలో ఒక దుడ్డు కర్ర కలిగి ఉంటాడు. మందలో గొర్రెలు తప్పిపోకుండా వాటిని మంచి క్రమశిక్షణలో ఉండాలని మరియు గొర్రెలు కాపరిని అనుసరించకు కాపరి శ్రద్ధ తీసుకుంటాడు. క్రమశిక్షణతో ఆ క్రమశిక్షణలో నడిపిస్తాడు. మంద గొర్రెలలో ఒక గొర్రె తప్పిపోతే మిగిలిన తొంభై తొమ్మిది గొర్రెలు విడిచిపెట్టి తప్పిపోయే ఒక్కన ఒక గొర్రెను రక్షించాడు. అట్లే మనం దారి తప్పకుండా ప్రభు శ్రద్ధగా కనిపెడుతూ ఉంటాడు. పచ్చిక గల చోట్ల పురణి చేస్తాడు. ఆయన మార్గంలో మనం నడిపిస్తూ ప్రియప్రభు మనకు ఆదరణను భద్రతను అంది అందిస్తూ ఉంటాడు. ఆదరణకర్త ఆయన మన ప్రభు. ఆయన వెంబడించమని మనల్ని ఆహ్వానించున్నాడు. అంగీకరిద్దాం. మన మంచి కాపరి మనకు నిత్య దీవెన ఇస్తాడు. మనకు కాపరి నేడు ఆయన తండ్రి కుడిపార్సిన ఆశీనున్నాడు. ప్రభు మనకు నిత్య జీవం అందించుటకు పరలోకం చేర్చడానికి శిలువలో మరణించి సమాధి గెలిచి పునరుద్ధానుడు లేచి తన తండ్రి కుడిపార్సిన కూర్చొని ఉన్నాడు. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచి ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మిమ్మల్ని తీసుకుని పోతానని ప్రియప్రభు అభయమిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ మంచి కాపరిని వెరుగుదువా? ఈ మంచి కాపరికి నేడే నీ హృదయాన్ని తెరుము. ఆయన మన కాపరి ఒకప్పుడు కాదు, మరి ఎల్లప్పుడూ, నిన్న నేడు నిరంతరం మన కాపరి. గొర్రె కాపరి గొర్రెలకున్న సంబంధమే ప్రభువుకు ఆ విశ్వాసకు ఉన్నటువంటి సంబంధం. ప్రభునందు విశ్వసించిన మనం అందరం ఆయన గొర్రెలమే. అట్టి గొప్ప మంచి కాపరి కలిగిన మనం ఎంతో ధన్యము. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులు వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపులు పొందుతున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకృతి ధరింప చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించినారు. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారో ఇప్పుడే కనికరించండి. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని సరస్సు మొదలు పాదన ప్రభావం చేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి.
ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదలున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మ ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరం తీర్చి నీ పరిచయంలో వారిని వాడుకోండి ప్రభా. ఉద్యోగం లేని బిడ్డలకు నాయన స్వదేశ విదేశాల్లో ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకాంచి చేయండి ఆయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ దూతలు కావలుంచండి ప్రభా. కృపాక్షేమలేని బిడ్డ పంట వచ్చిన చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యను సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.